నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. డ్రైనేజ్ నీరు చేరడంతో దోమల ఉత్పత్తి అధికం. అన్నమయ్య జిల్లా కేంద్రం రాయచోటి పట్టణం మీదుగా వెళ్లే మాండవ్య నదిలో రాయచోటి డ్రైనేజ్ నీరు వచ్చి చేరుకోవడంతో దోమల ఉత్పత్తి కేంద్రంగా మారిపోయి మలేరియా, డెంగ్యూ జ్వరాలతో అల్లాడిపోతున్న రాయచోటి ప్రజలు మంగళవారం విచారణ చేపట్టిన ప్రజా సంఘాలు, న్యాయవాదులు మాండవ్య నదిని శుభ్రపరిచి డెంగ్యూ, మలేరియా బారి నుండి రాయచోటి ప్రజలను కాపాడండి. అలాగే రాయచోటి ఎమ్మెల్యే మరియు మినిస్టర్ అయినటువంటి రాంప్రసాద్ రెడ్డి గారిని చొరవ తీసుకొని మాండవ్య నదిని క్లీనింగ్ చేయించాల్సిందిగా ప్రజా సంఘాలు, భారత న్యాయవాదుల సంఘం డిమాండ్ చేయడం జరిగిందని తెలియజేశారు. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా స్టాఫర్.
ఇక్కడ ఆ.
సమస్య అంటే సార్, ఇక్కడ మాండవి నదిలో వచ్చే నీళ్ళన్నీ ఏటి నీళ్ళు అయితే కాదు, మొత్తం డ్రైనేజ్ నీరంతా కాలువలేకి పంపిస్తా ఉన్నారు.
ఉమ్. ఉమ్.
ఇటు సైడ్ అటు సైడ్ ఉండే కాలువలన్నీ డ్యామేజ్ కావటం వల్ల మొత్తం అన్ని ఏట్లకే వస్తున్నాయి. ఆ ఏట్లో నీళ్లు స్టక్ కావటం వల్ల దాన్ని ఎన్ని విధాలుగా ఏం చేసినా గానీ అక్కడ దోమలు అనేది బాగా నిలువగా ఉన్నాయి. అవి హెల్త్ వాళ్ళైతే చాలా సార్లు దానివల్ల అబిటి వేయండి అబిటి వేయండి అని వేసినారు.
ఉమ్. ఉమ్.
వేసినా కానీ దానివల్ల కూడా కంట్రోల్ కావట్లేదు.
ఉమ్.
చుట్టుపక్కల ఉండే కుటుంబాలకు ఈ మధ్య దోమలు ఎక్కువైపోయి జ్వరాలు కూడా వచ్చే అవకాశం ఉంది కదా సార్. వస్తాయి సార్, మా వైరల్ ఫీవర్ వస్తాయి, మలేరియాలు కూడా వస్తాయి.
ఉమ్.
ఇట్లా దోమలు ఉన్నప్పుడు వస్తాయి కదా జ్వరాలు.
ఉమ్.
ఆ జ్వరాలు వచ్చినప్పుడు మేము గవర్నమెంట్ హాస్పిటల్కి పోవాల్సి వస్తుంది.
ఉమ్.
ఒకవేళ డబ్బున్న వాళ్ళైతే బయటకు పోతారు, డబ్బు లేని వాళ్ళు అయితే గవర్నమెంట్ హాస్పిటల్కే పోయి చూపించుకుంటారు.
ఉమ్.
ఇది ఎన్నిసార్లు పోయిన సంవత్సరం కూడా వచ్చినారు, వచ్చి చూసినారు అందరూ.
ఉమ్.
చూసి కూడా మున్సిపాలిటీ వాళ్ళు అందరూ చూసినారు కానీ దీనిపైన తగు చర్య అయితే తీసుకోలేదు. ఊరికే ఏరు ఒక్కటే క్లీన్ చేసినా కానీ ఇటుపక్క అటుపక్క కాలువలు క్లీన్ చేసి వాళ్ళకు పై వరకు అది కడితే కదా మనకు చక్కగా నీళ్లు పోవటానికి, కాలువ నీళ్ళు, డ్రైనేజ్ నీళ్లు అన్ని ఏట్లో ఉండటం వల్ల చుట్టుపక్కల ఉండటం కూడా అవి వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి.
టయాల కాడ నుంచి వస్తాంటాయి, చలంపల్లి దాకా పోతాయి సార్.
అక్కడే స్టార్టింగ్.
ఆ?
చలంపల్లి దాకా పోతాయి టయాల కాడ నుంచి.
ఆ. ఒక్కొక్క ఫ్యామిలీ జ్వరాల కోసం ఎంత ఖర్చు చేస్తున్నారు? ఏం ఎంత ఎంత వస్తుంది మీకు ఇబ్బంది ఇబ్బందులు చెప్పు ఎంత?
ఇరవై వేలు ముప్పై వేలు అవుతున్నాయి సార్.
హాస్పిటల్ పోతే లెక్కలు ఉంటేనే చూస్తారు.
పైకి రాసిస్తారు తిరుపతి, హైదరాబాదు అక్కడ రాసిస్తున్నారు సార్ వాళ్ళు.
గవర్నమెంట్ హాస్పిటల్ పోయి ఎట్లా తెచ్చుకోవాలి సార్?
ఆ.
ఇక్కడ మీకు బాగా కాదు, అక్కడ పోండి.
ఆ. ఏ ఏ ఆ.
జ్వరము అవన్నీ వస్తున్నాయి సార్, మలేరియా అవన్నీ వస్తున్నాయి సార్.
ఆ. ఆ?
మాండవి నదిలో ఉన్న నీటి వల్ల.
మీకు డాక్టర్లు దోమ ఏ ఈ రాయచోట్లో ఈ ఏట్లో ఉండే దోమలు ఎక్కువ కావడం వల్ల జ్వరాలు వస్తాయని చెప్పినారా ఎట్లా? ఆ? ఆ?
ఆ మాట.
ఆ.
పెట్టేది ఇప్పుడు రాంప్రసాద్ రెడ్డి ఎవరు పట్టించుకోవాలి మమ్మల్ని చూసి కాకుండా ఉంటారా? ఎస్టిమేషన్ వేసుకుని నా పద్ధతిగా నా ఇంటికాడ ఎస్టిమేషన్ వేసి పది లక్షలు పెట్టిస్తాను. ఆడ ఏడన్నా ఇరవై వేలు ముప్పై వేలు పని జరుగుతుంది, ఆ పని చేసిస్తారు. ఆ ఇట్లా పనులు చేయాలా? ఏ ఇది ఊరు కాదు, ఇది మొత్తం ఊరు పుట్టి పుట్టి సార్. ఇది హాస్పిటల్ నీళ్ళు, సినిమా హాల్ నీళ్ళు, పెద్ద పెద్ద సైడ్ కాలువలు కట్టారు. సైడ్ కాలువలు పోవాలా నీళ్ళు? గేట్ ఎంత వదులుతాడు అసలు? గేట్ ఎంత నీళ్ళు మురికి నీళ్ళు పోతున్నాయి. మీ చెరువులు పెట్టుకోండి, చెరువులు ఉన్నాయి, బాయిలు ఉన్నాయి, అన్ని మంచి మంచి పెట్టుకోండి. సైడ్ కాలువ నీళ్ళు ఎంత ఎట్లా వదులుతారు మీరు? వదలకూడదు అసలు సైడ్ కాలువ నీళ్ళు వదలనే వదలకూడదు అక్క అసలు. ఎందుకు వదలాలి చెప్పండి? ఆ సైడ్ కాలువ నీళ్ళు సైడ్ కాలువలో పోవాలా? అదే మున్సిపాలిటీ అంటే సైడ్ కాలువ నీళ్ళు సైడ్ కాలువలో పోతే అది మున్సిపాలిటీ అంటారా? మీరు చేస్తే వదులుతాను ఏం పని చేస్తున్నారని అసలు మున్సిపాలిటీ ఏం పని చేస్తున్నారు సార్ మీరు? మా ఇంటికాడ వచ్చి ఆలాస్ నుంచి ఆలాస్ ఊరు గోపురం నుంచి గోడ ఉన్నది. గోడ కట్టి ఎందుకు గోడ కట్టి సుమారు ఇంటికి వచ్చిన ఇరవై సంవత్సరాలు గోడ కడితే ఎన్ని ప్రభుత్వాలు మారినా మారినా ఒక ఇరవై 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 ఐదు గోడ మంచి ముప్పై అడుగులు పొడవు ఉంటుంది. ఆ గోడ కట్టుకున్నారు. ఆ రోడ్డు రోడ్డు కావాలంటే రోడ్డు, ఆ రోడ్డు వేయండి మొత్తుకుని ఆయన రోడ్డు వేయండి, రోడ్డు కలెక్టర్ కూడా అంతే అర్జీ పెట్టినాడు ఆయన. అర్జీ పెడితే ఎవరు రోడ్డు రోడ్డు అన్న రోడ్డు వేస్తాను అంత ఎస్టిమేషన్ వస్తే ఇంకెవరు
పెద్ద వాన వచ్చింది అనుకో, నేను మాకు అప్ప కాలువలో నీళ్ళు ఇండల్లోకి చూస్తాడయ్యా.
ఇదంతా క్లీన్ చేయడానికే మన ప్రయత్నము. క్లీన్ చేయడానికి మేము ప్రయత్నం.
పిల్లరా, మన అన్నమయ్య జిల్లాలో రాయచోటి మండలం రాయచోటి పట్టణంలోని మాండవ్య నది ప్రవహిస్తూ ఉండేది. అయితే ఈ మాండవ్య నది ప్రవహించేటప్పుడు ఇక్కడున్న పాత రాయచోటి, అటు సైడ్ ఉన్న తూర్పు పడమర ఉన్న ఏరియాలలోకి నీళ్లు కూడా ప్రమాదం ఉండింది. అయితే ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఎక్కడైనా కానీ వాగులు వంకలు రావట్లేదు. అయితే మొత్తం రాయచోటి పట్టణంలోని మొత్తం మురికి నీరు అంతా కూడా ఫస్ట్ కాలనీ ఎస్ఎన్ కాలనీ కానీ మొత్తం టౌన్లో ఉన్న అన్ని వార్డులకు సంబంధించి వ్యర్థ పదార్థాలు కానీ వ్యర్థ నీరు కానీ ఈ మురికి నీరు అంతా కూడా కలిసి ఇక్కడ ఈ మాండవ్య నదిలో చేరుతుంది. అయితే ఇంతకుముందు ఒకసారి మొత్తం మాండవ్య నది క్లీన్ చేసినారు. అయితే ఈ ఐదు సంవత్సరాల మట్టి ఈ మాండవ్య నదిని క్లీన్ చేసిన పాపాన పోలేదు.